జూలై నెలలో ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు బుధుడు తిరోగమనం చెందుతూ ఉన్నారు. సో దీనివల్ల అయితే రాసులకు బాగుంటుంది. వాటిలో మొదటగా మకర రాశి వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆస్తులు కొనుగోలు వల్ల అనేక ప్రయోజనాలు వస్తాయి. దానివల్ల అదృష్టం పట్టుకుంటుంది. మంచి డీల్ కుదుర్చుకుంటారు. ఒక రకంగా మకర రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. జాగ్రత్తగా చేసుకుంటే అన్ని పనుల నుంచి ఆర్థిక లాభాలు వస్తాయి. దుబారా ఖర్చులు కూడా వీళ్ళకి తగ్గుతుంది. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా జీవితంలో మంచి స్థాయికి చేరాలి అంటే ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. అన్ని విషయాల్లో నియంత్రణ అవసరంతో పాటు అన్ని పనుల్లో సమతుల్యత కూడా పాటించాల్సిన ఉంటుంది. సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ ఉండవు మీకు. సో ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా అదృష్టం మొత్తం ఈ రాశి పైనే తిరుగుతూ ఉంటుంది. ఏ పని తలపెట్టినా విజయం తథ్యమని చెప్పాలి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇబ్బందులేవి ఉండవు. వ్యాపారస్తులకు మంచి లాభాలుంటాయి. కొత్త వ్యాపారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. పూర్తి స్థాయిలో విజయం వీళ్ళకి అందుతుంది. శక్తియుక్తులన్నింటికి ఉపయోగించుకొని పేరు అనేది వీళ్ళు సంపాదించుకుంటారు. ఇక అలాగే ధనుస్సు రాశి వాళ్ళకు కూడా ఉద్యోగస్తులకు వేతనం పెరిగి పదోన్నతులు లభిస్తాయి. ఆఫీసుల్లో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఆనందం వెల్లి విరుస్తుంది. అదృష్టం తోడవటం వల్ల అన్ని పనులు పూర్తవుతాయి. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. కుటుంబంలో పెద్దల అనారోగ్యం తగ్గిపోతుంది. సో ధనుసు రాశి వాళ్ళకు కూడా అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన అన్ని రాశులకి అయితే జూన్ నెల అయితే అద్భుతంగా కలిసి వస్తుంది. మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.